అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అష్ షూరా 25వ వివరణ 2వ రుకు. వాటిలో దైవవచనంతో పాటు వ్యాఖ్యానం, చరిత్ర, వినికిడి, ఉల్లేఖనాలు, ధర్మశాస్త్రవేత్తలు అన్వయింపజేసిన నిమ్న విషయాల రూపంలోని మానవీయ వచనం సైతం కలగాబులగం చేసివేశారు. వాటి అనువాదాలను బహుళ ప్రచారంలోకి తెచ్చి మూలమే మాయమైపోయేలా, కేవలం అనువాదాలే మిగిలిపోయేలా చేశారు. వాటి చారిత్రక ప్రమాణాన్ని కోల్పోయారు. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా గట్టి నమ్మకంతో చెప్పలేడు, తన చేతుల్లో ఉన్న గ్రంథం హజరత్ మూసా అలైహిస్సలాం లేదా హజరత్ ఈసా అలైహిస్సలాం ద్వారా ప్రపంచ ప్రజలకు అందిన గ్రంథమే అని. అంతేకాక వారి పెద్దలు అప్పుడప్పుడు మతం, దైవిక తత్వం, తత్వశాస్త్రం, చట్టం, భౌతిక శాస్త్రం, మానసిక శాస్త్రం, సామాజిక శాస్త్రం ఇత్యాది విషయాల చర్చలు ప్రారంభించి ఒక నవీన ఆలోచనా పంధాకు పునాది వేశారు. ఫలితంగా ప్రజలు వాటి పద్మవ్యూహంలోనే చిక్కుకొని ఈ సమస్యాభూయిష్టమైన మార్గాల గుండా సత్యానికి చేర్చే రుజుమార్గం ఏదో తేల్చడం అసాధ్యమైపోయింది. దైవగ్రంథం దాని అసలు రూపంలో విశ్వసనీయ స్థితిలో లేకపోవడం చేత జనులు సత్యాన్ని అసత్యం నుండి వేరు చేసేందుకు తోడ్పడే ఏ ప్రమాణం వైపునకు మరలే అవకాశమే లేకపోయింది. అంటే వారిని సంతోషపెట్టడానికి ఈ ధర్మంలో ఏదైనా మార్పులు చేర్పులు హెచ్చుతగ్గులు చేయబాకు. ఇచ్చిపుచ్చుకునే సూత్రం పైన ఈ మార్గ విహీనులైన ప్రజలతో ఎటువంటి సంధి కుదుర్చుకోవద్దు. వీరి మూఢ నమ్మకాలు, అభిమాన దురభిమానాలు, అజ్ఞానపు విధానాలు, వీటికై ధర్మంలో ఏదైనా వీలు కల్పించడం అన్నది వారు ఏ విధంగానూ అయినా ఇస్లాం పరిధిలోకి రావాలన్న ఆశతో చేయబాకు. ఎవరు నమ్మడానికి సంసిద్ధులో వారు దైవం పంపిన అసలు నిర్మలమైన పరిశుద్ధమైన ధర్మాన్ని ఆయన పంపినది పంపినట్టుగా సక్రమంగా స్వీకరించాలి. లేకపోతే ఏ నరకపు గోతిలో పడదలిచినా పడిపోవచ్చు. దైవ ధర్మాన్ని జనుల కోసమని మార్చడం సంభవం కాదు. జనులు తమ సాఫల్యం కోరుకున్నట్లయితే తమను తాము మార్చుకుని దానికి అనుగుణంగా మలుచుకోవాలి. మరో మాటలో చెప్పాలంటే నేను వారిలా దైవం పంపిన కొన్ని గ్రంథాలను నమ్మేవాణ్ణి, మరికొన్నింటిని నమ్మని వాణ్ణి కాను. దైవం పంపిన ప్రతి గ్రంథాన్ని నేను నమ్ముతున్నాను.
ఈ సమగ్రమైన వాక్యానికి ఎన్నో భావాలు వస్తాయి. ఒకటి, నేను ఈ సమస్త వర్గబద్ధతలకు వేరుగా ఉంటూ నిష్పక్షపాతంతో న్యాయప్రియతమ అవలంబించేందుకు నియమబద్ధుణ్ణి. ఒక వర్గం పట్ల అనుకూలంగాను మరో వర్గానికి వ్యతిరేకంగాను వివక్ష చూపడం నా పని కాదు. నాకు సకల మానవులతో సమానమైన సంబంధం ఉంది. అది అశాంతం సత్యం, న్యాయాల సంబంధం. ఎవరి ఏ మాట సత్యమైనది అయితే నేను అతనికి తోడుగా ఉంటాను. అతను పరాయి కన్నా పరాయివాడైనా సరే. మరెవరి మాట సత్య విరుద్ధమో నేను అతనికి వ్యతిరేకిని, అతను నాకు ఆప్తబంధువు అయినప్పటికీ. రెండవ అర్థం ఏమిటంటే, ఏ సత్యాన్నైతే మీ సమక్షంలో పెట్టడానికి నేను నియుక్తుణ్ణి అయ్యానో అందులో ఎవరికీ ఎటువంటి ప్రత్యేకత లేదు. అది అందరికీ సమానమే. ఇందులో తనవారు, పరాయివారు, పెద్దలు, పిన్నలు, నిరుపేదలు, ధనికులు, శ్రేష్ఠులు, అధములు అన్న తేడా ఏమీ లేదు. వీరికి వేర్వేరు హక్కులు లేవు. ఉన్నదంతా అందరికీ ధర్మమైనదే. మరేదైతే పాపమో అందరికీ పాపమే, అధర్మమైంది అందరికీ అధర్మమైనదే, నేరమైనది అందరికీ నేరమే. ఈ నిష్పక్షపాతమైన నియమంలో నాకు వ్యక్తిగతంగాను ఎటువంటి మినహాయింపు లేదు. మూడవ భావం, నేను ప్రపంచంలో న్యాయస్థాపనకు నియుక్తుణ్ణి. ప్రజల మధ్య న్యాయం చేకూర్చే బాధ్యత నాకు అప్పగించబడింది. మీ జీవితాల్లోనూ మీ సమాజంలోనూ నెలకొన్న అసంతులనాలను, అన్యాయాలను అంతమొందించాలన్నది నా బాధ్యత. ఈ మూడు అర్థాలే కాక ఈ వాక్యానికి మరో నాలుగవ భావం కూడా ఉంది. అది మక్కా పుణ్యపురిలో కాక మదీనా పవిత్ర నగరిలో హిజ్రత్ తరువాత వెల్లడైంది. అదేమిటంటే, నేను దైవం నిర్ణయించిన న్యాయమూర్తిని, ఖాజీని. మీ మధ్య న్యాయం చేయడం నా బాధ్యత. అంటే మనలో ప్రతి ఒక్కడు తన ఆచరణలకు స్వయంగా జవాబుదారు, బాధ్యుడు. మీరు సత్కార్యం చేస్తే దాని సత్ఫలితం మాకు అందదు, మీరే దాన్ని అనుభవిస్తారు. మేము తప్పు చేసినట్లయితే దాని శాస్తిగా మీరు పట్టుబడరు. మేము స్వయంగానే దాని దుష్ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. ఇదే విషయాన్ని లోగడ కూడా సెలవీయడం జరిగింది. చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 1 అల్బఖ్రా ఆయత్ 139, సంపుటి 3 యూనుస్ ఆయత్ 41, హూద్ ఆయత్ 35, సంపుటి 6 అల్ఖసస్ ఆయత్ 55. అంటే హేతుబద్ధమైన సమంజసమైన ఆధారాలతో బోధపరచబడమైతే మా బాధ్యతగా మేము నెరవేర్చాము. ఇక అనవసరంగా నువ్వంటే నువ్వని, నేనంటే నేనని వాదులాడుకోవడం వల్ల ప్రయోజనమేమిటి? మీరు జగడానికి దిగినా మేము దానికి సిద్ధంగా లేము.
ఇది ఆ రోజుల్లో మక్కాలో అనుదినం ఎదురవుతున్న పరిస్థితుల స్వరూపానికి సంకేతం. అప్పుడు ఎవరికైనా ఒక వ్యక్తి ఇస్లాం స్వీకరించినట్లు తెలియగానే అతని వెంట పడిపోయేవారు. చాలా కాలం వరకు అతని ప్రాణాలు ఇరుకున పడిపోయేవి. ఇంటిలోనూ అతనికి స్థిమితం లేకుండా చేసేవారు. వీధిలోనూ సముదాయంలోనూ నెమ్మది లేకుండా చేసేవారు. అతను ఎక్కడికి వెళ్ళినా అంతం కాని వాదన మొదలయ్యేది. దాని ఉద్దేశం ఏ విధంగానైనా అతను మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహచర్యాన్ని వదిలిపెట్టి మునుపటి అజ్ఞానకాలపు వ్యవస్థలోకే, తాను వదిలి వచ్చిన వ్యవస్థలోకే అతను తిరిగి రావాలన్నది. తరాజు తక్కడ అంటే ఉద్దేశం అల్లాహ షరియత్ అన్నది. అది తక్కడలా తూచి సరైనది తప్పైనది, సత్యాసత్యాలు, న్యాయాన్యాయాలు, నిజాయితీని అవినీతిని బేరీజు వేసి వ్యత్యాసం తెలుపుతుంది. పైన ప్రవక్త మహానీయుల నోట ఇలా పలికించబడింది: ఉమిర్తు లీ ఆది లా బైనకుం, మీ మధ్యన న్యాయం చేయాలని నన్ను ఆదేశించడం జరిగింది. ఇక్కడ ఈ గ్రంథంతో పాటు న్యాయం నిలబెట్టగల తక్కడ వచ్చేసిందని తెలపడం జరిగింది. అంటే ఎవరు చక్కబడదలుచుకున్నారో వారు జాప్యం చేయకుండా చక్కబడాలి. తీర్పు ఘడియ దూరంగా ఉందని భావించి దాటవేయడం మంచిది కాదు. ఒక శ్వాసను గురించి కూడా మనిషి రూఢిగా చెప్పలేడు. దాని తర్వాత మరో శ్వాసకు అతనికి వ్యవధి తప్పక లభిస్తుందని, ప్రతి శ్వాస చివరి శ్వాస కాగలదు. మూలంలో లతీఫున్ అనే పదప్రయోగం జరిగింది. దాని పూర్తి భావం దయగలవాడు అనే పదంతో పూర్తిగా స్ఫురించదు. ఇందులో రెండు భావాలు ఇమిడి ఉన్నాయి. ఒకటి, అల్లాహ్ తన దాసుల పట్ల అమితమైన వాత్సల్యం, అనుగ్రహం గలవాడన్నది. రెండు, ఆయన అత్యంత సూక్ష్మ దృష్టితో వారి అత్యంత సూక్ష్మమైన అవసరాలను చూడగలుగుతాడు అన్నది. వాటి వరకు మరి ఎవరి దృష్టి చేరజాలదు. స్వయంగా ఆ దాసులు కూడా గ్రహించలేరు తను ఏ అవసరాన్ని ఎవరు ఎప్పుడు తీర్చివేశారో. ఇక్కడ దాసులంటే కేవలం విశ్వసించే వారిని మాత్రమే అర్థం కాదు, సమస్త దాసులు అన్నమాట. అంటే అల్లాహ దయా అనుగ్రహం మానవులందరికీ సర్వసామాన్యం అన్నమాట. భావం ఏమిటంటే ఈ సామాన్య అనుగ్రహం అన్నదాని ఉద్దేశం దాసులు అందరికీ అంతా సమానంగా పంచిపెట్టాలన్నది కాదు. ఆయన తన ఖజానాల నుండి అందరికీ అనుగ్రహిస్తూ ఉన్నప్పటికీ ఆయన అనుగ్రహంలోనూ ప్రసాదంలోనూ సమత లేదు. ఒకరికి ఒక వస్తువు ఇస్తే మరొకరికి మరో వస్తువు ప్రదానం చేశాడు. ఒకరికి ఒక వస్తువు అధికంగా అనుగ్రహిస్తే మరొకరికి మరో వస్తువు పుష్కలంగా ప్రసాదించాడు. అంటే ఆయన ప్రసాదం అనుగ్రహాల వ్యవస్థ దాని బలాన అదే వ్యవస్థీకృతమై ఉంది. దాన్ని మార్చడం ఎవరితరము కాదు. లేదా బలవంతాన దాని నుండి దేన్నైనా గ్రహించడానికి లేదా ఎవరికైనా తప్ప ఇవ్వకుండా ఆపటానికి ఎవరి శక్యము కాదు.